గోవిందమాంబజీ. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజీ. వృషభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. ఎంతో కాలంగా మీకు సంబంధించిన చతుర్థ స్థానంలో కుజకేతువుల యొక్క స్థితి జరిగి కుటుంబంతో స్తంభించిపోయాం. అన్ని రకాలైనటువంటి పరిస్థితులు అనుకూలంగా లేనటువంటి పరిస్థితిలో ఉందన్నటువంటి పరిస్థితి నుండి మీరు బయటపడగలుగుతారు. ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. పాత బకాయిలు వసూలు చేస్తారు. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడని జీవన విధానం కావాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి దారితీసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. బ్యాంకులు, ఆర్థిక సంస్థల నుండి లోన్లు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితిని పరిపుష్టి చేసుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నతి లభించేటువంటి అవకాశం ఉంది. సహచరులు అవ్వచ్చు, పై అధికారులు అవ్వచ్చు, మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తించటం ద్వారా మిమ్మల్ని ప్రమోట్ చేయటం, బదిలీలు ఇవ్వటం, మీరు కోరుకున్నటువంటి చోటికి బదిలీ మీద వెళ్ళేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. దైనందిన జీవితంలో వృషభ రాశి జాతకులకు సంబంధించి వ్యాపార రంగమైనటువంటి లేదా వ్యాపారాలు చేస్తున్నటువంటి లేదా వ్యాపారాలు చేయాలన్న అభిలాష ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం వ్యాపారాలు అద్భుతంగా కొనసాగుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా బాగుంటాయి. కానీ వ్యాపారాల్ని విస్తరించేటువంటి సందర్భంలో మాత్రం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మీకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి అంశాల కంటే సామాజిక పరమైనటువంటి అంశాలు, స్నేహితులు మీ ధనాన్ని కాలాన్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. ఇతరుల కోసం కాలాన్ని ఫలంగా పెట్టడం, ధనాన్ని ఫలంగా పెట్టడం, ఇతరులకు సంబంధించినటువంటి వ్యవహారాల వల్ల మీ సమయం మొత్తం కూడా ఖాళీ అయ్యే అవకాశం ఉంది. మీ ధనం మొత్తం కూడా ఖాళీ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి స్నేహితులకు సంబంధించిన విషయంలో కొన్ని సందర్భాల్లో వాళ్ళ కోసం సమయాన్నో ధనాన్నో వెచ్చించాల్సిన సందర్భం ఏర్పడితే మాత్రం వాటి గురించి కొంత మీరు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. మిగతా అన్ని రకాలైనటువంటి అంశాలు కూడా మీకు అత్యంత అనుకూలవంతంగా ఉన్నాయి. కానీ వివాహ జీవితానికి వచ్చేసరికి కొన్ని విషయాల్లో కొన్ని అపోహలు, కొన్ని అపార్థాలు, కొన్ని అర్థం చేసుకోలేనటువంటి సంఘటనలు, జీవిత భాగస్వామి నుండి సరైనటువంటి అవగాహన సహకారం లేక మానసికంగా బాధపడేటువంటి అవకాశం ఉంది. నిరాశ నిస్పృహల్లోకి జీవితం వెళ్ళిపోతుందేమో, అంతా బాగుందనుకున్నటువంటి తరుణం నుండి ఒక ముఖ్యమైనటువంటి విషయంలో జీవిత భాగస్వామి యొక్క సహకారం అందకపోవటం లేదా జీవిత భాగస్వామితో విభేదించటం, మీ పొరపాటు లేకపోయినా సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి తరుణం మీ మనసును బాగా బాధ పెడుతుంది. మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వివాహ సంబంధమైనటువంటి జీవితం, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయాలు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే కొన్ని విషయాల్ని ఆలోచించి మాట్లాడటం వల్ల వైవాహిక జీవితంలో ఇబ్బందులు తలెత్తకుండా ఉండేటువంటి అవకాశం మీకు లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఎప్పుడైతే సమాజంలో మన ఖ్యాతి పెరుగుతూ ఉంటుందో, ఆర్థికంగా మనకంటూ డబ్బు వస్తూ ఉంటుందో, బంధుమిత్రులందరూ కూడా మన చుట్టే ఉంటారు. మీ జీవితంలో కూడా వెళ్ళిపోయారనుకున్న బంధువులు, వదిలిపెట్టారనుకున్నటువంటి స్నేహితులు మళ్ళీ వాళ్ళు సుస్వాగతం అంటూ మీ జీవితంలోకి వస్తారు. వాళ్ళ కోసం మళ్ళీ సమయాన్ని ధనాన్ని లెక్కపెట్టి ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు కూడా గోచరించేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడో కొని మరిచిపోయినటువంటి స్థిర చరాస్తి, వాటికి విశేషవంతమైనటువంటి ధనం రావటం, విలువ రావటం, ఆర్థికంగా అనూహ్యంగా ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి కలగటం, ఇవి అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకులకు సంబంధించి ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మాత్రం ఆలోచించి ఇంప్లిమెంట్ చేయటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్త. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరగబోతుంది. ఆర్థిక పరిపుష్టిని సాధించబోతున్నారు. బ్యాంక్ బ్యాలెన్సులు పెరగబోతున్నాయి. మీ స్థిర చర ఆస్తుల విలువ కూడా విశేషంగా పెరిగేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ యోగం లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులు చక్కగా చదువుకోగలుగుతారు. అనుకూలవంతమైనటువంటి ఉత్తీర్ణతను పొందటంతో పాటు మీరు కోరుకున్నటువంటి కళాశాలలో ప్రవేశం, దూర ప్రాంతం వెళ్ళి చదువుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి వీసాలు లభించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కుటుంబపరమైనటువంటి వ్యక్తులు, ప్రత్యేకించి జీవిత భాగస్వామి, వీరికి సంబంధించినటువంటి విషయంలోనే కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి తప్ప మిగతా అన్ని విషయాలు అత్యంత అనుకూలవంతంగా ఉన్నాయి. మీరేమాత్రం కూడా ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు. జీవన గమనంలో ఒక ముఖ్యమైనటువంటి స్థితికి మీరు వెళ్ళబోతున్నారు. జీవిత లక్ష్యాన్ని సాధించడానికి ఎంతో కాలంగా కలగంటున్నటువంటి మీకు అనుకూలవంతమవుతుంది. ప్రత్యేకించి చతుర్థ భావమైనటువంటి మాతృస్థానం గృహస్థానంలో ఎంతో కాలంగా కుజకేతువులిద్దరూ స్థితి పొందినటువంటి పరిస్థితి నుండి అంగారకుడు కుజుడు అదృశ్య స్థానమైనటువంటి పంచమంలోకి వెళ్ళిపోతుంది. ఈ కారణంగా మాతాపితృవర్గం లేదా మాతృ సమానమైనటువంటి వ్యక్తికి సంబంధించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే అవన్నీ కూడా సమస్య పోతాయి, అనుకూలవంతమవుతూ ఉంటాయి. పిల్లలకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు పట్ల మాత్రం కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అదృష్ట స్థానంలోకి అంగారకుడు రాబోతున్నటువంటి తరుణంలో అప్పు చేసైనా సరే, రుణం తీసుకోనైనా సరే, బ్యాంకులు ఆర్థిక వ్యవస్థల నుండైనా సరే మీరు ధనాన్ని సహాయంగా పొందుతారు. మీకున్నటువంటి ఆర్థిక స్థితిని ఖచ్చితంగా పరిపుష్టి చేసుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. వివాహ జీవితంలో ఎవరైనా భార్యాభర్తలు చక్కగా ఉన్నారంటే లక్ష్మీనారాయణుల్లాగా ఉన్నారంటారు. ప్రత్యేకించి ఈ మాసం శ్రావణ మాసం విష్ణుమూర్తికి పరమేశ్వరుడికి కూడా ఇద్దరికి కూడా అభేదం లేనటువంటి తత్వం. మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా లక్ష్మీనారాయణుల యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టే, అంటే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు అవ్వచ్చు, లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయ ప్రాంగణానికి వెళ్ళి విష్ణుమూర్తికి విశేషంగా తులసి దళాలతో కట్టిన మాలని, తులసి మాలని స్వామివారికి అర్పించండి. ఎప్పుడైనా సరే శ్రావణ శనివారం పూట ఈ క్రతువులు చేయండి. శ్రావణ శుక్రవారం పూట అంటే ఒక్కరోజు ముందుగా ఈ మాసంలో ఎప్పుడైనప్పటికీ అమ్మవారి స్వరూపమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. వృషభ రాశి జాతకులు కనుక ఈ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించినా లేదా శ్రావణ మాసంలోని ఏ శుక్రవారం పూటైనా వరలక్ష్మి అమ్మవారిని కొలువు తీర్చి ప్రత్యేకమైనటువంటి విధి విధానంతో పూజించిన, శ్రీచక్రాన్ని పూజించిన మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి అంశాలు మారటమే కాదు, జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులు వెళ్ళడానికి అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులు కలిగేటువంటి అవకాశం తప్పకుండా కనిపిస్తుంది. జై వీరబ్రహ్మ జై గోవింద బాబుజీ. శివాయ బ్రహ్మణే నమః.
వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం శుక్ర భగవానుడికి సంబంధించింది. మిశ్రమైనటువంటి ఫలితాలను మనం చూడబోతున్నాం. ఎంతో కాలంగా కుజకేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో స్థితి పొంది ఉన్నటువంటి పరిస్థితి నుండి ఒక్కసారి స్తంభించిపోయిన పరిస్థితులు మాత్రం అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఎందుకో విచిత్రంగా తెలియదు, కొంతకాలంగా ఆర్థికంగా బాగానే ఉన్నటువంటి మీకు అన్యాయంగా ధనం ఖర్చు అయిపోవటమో, ఎవరి చేతిలోనో మోసపోవటం, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో లోటు ఏర్పడుతుంది. వెను వెంటనే చాలా యుద్ధ ప్రాతిపదిక మీద ధనాన్ని మళ్ళీ సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సమాజంలో గౌరవాన్ని, మీకున్నటువంటి మాటని నిలుపుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంత మానసిక సంఘర్షణని కూడా మీరు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తారు. కుటుంబపరమైనటువంటి అంశాలన్నీ కూడా బాగుంటాయి. కానీ ఎప్పుడూ మీ వెన్నంటే తోడుండే జీవిత భాగస్వామి మాత్రం మీరు చేస్తున్నటువంటి పనులకి ఆటంకం కలిగించటం, లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి కారణంగా జీవిత భాగస్వామికి సంబంధించిన ఆస్తులు, అవి స్థిరచరాస్తులు అవ్వచ్చు, బంగారాభరణాలు అవ్వచ్చు, ఇతరత్రా స్థితిగతుల్లో వాళ్ళు ఏదో రకమైనటువంటి సహాయం చేస్తే మీకున్నటువంటి సమస్య తీరిపోతుంది. కానీ చిట్ట చివరి నిమిషంలో మాత్రం జీవిత భాగస్వామి మీకు సహాయం చేయటం ససేమిరా అంటారు. ఇది మానసికంగా దుఃఖానికి కారణమయ్యేటువంటి అంశం. ఎంతో కాలంగా మీ మాటకు ఎదురు చెప్పనటువంటి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి నేపథ్యంలో జీవిత భాగస్వామి ఇలా చేయటం మీరు కోలుకోలేనటువంటి మానసికమైనటువంటి ఇబ్బందికి కారణమైపోతుంది. అయినప్పటికీ కూడా భగవంతుడు కాలం మీ వెంటే ఉంటారు. స్నేహితుల రూపంలో, ఇతర కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి సహోదర సహోదరి వర్గం నుంచి తప్పకుండా మీకు సహాయం లభిస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి ఆర్థిక గండాన్ని తప్పించుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మనిషి విచక్షణ కోల్పోతాడు. ఆరోగ్యం పట్ల ఏమాత్రం కూడా ధ్యాస ఉండదు. సింహరాశి జాతకులకి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఉదర భాగం అంటే కడుపు భాగానికి సంబంధించిన ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. సాంకేతిక పరమైనటువంటి అంశాలు కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు అన్ని విషయాల్ని పరిశీలించి పరీక్షించుకొని మాత్రమే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. అయితే మనసు నిండా భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు అధికమైపోతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు నియంత్రించుకోలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, కుటుంబానికి సంబంధించిన వాళ్ళైనా, బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వాళ్ళైనా, సహచరులైనా వాళ్ళు చేసే పొరపాట్లను మీరు బహిరంగంగా మాట్లాడటం వల్ల మీకు అనుకూల శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. వాళ్ళు చేసిన పొరపాటుని వాళ్ళ ముఖం మీదే చెప్పేయటం, బహిరంగంగా మాట్లాడటం వల్ల వీరందరూ కూడా అనుకూల శత్రువులుగా మారి మీకున్నటువంటి కీర్తి ప్రతిష్టల్ని, మీకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని సంక్లిష్టం చేసేటందుకు వీళ్ళు కంకణం కట్టుకుంటారు. కాబట్టి మాటే మంత్రంగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళని విమర్శించాల్సి వచ్చినా, వాళ్ళు తప్పు చేసినా పొరపాటు చేసినా బహిరంగంగా మాట్లాడకపోవటమే మంచిది. భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల జీవిత భాగస్వామితోనైనా వ్యాపార భాగస్వాములతోనైనా కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. కాబట్టి కోపాన్ని వదిలిపెట్టడం వల్ల కార్యాన్ని మనం సాధించగలుగుతాం. కోపగ్రస్తమైనటువంటి పరిస్థితుల వల్ల మానసికమైనటువంటి ప్రశాంతతని మనం కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సహాయం చేయగలిగినటువంటి స్థాయిలో ఉండి కూడా కొంతమంది వ్యక్తులు సహాయ నిరాకరణ చేసినప్పటికీ కూడా దైవ బలం మీ వెన్నంటే ఉంది. భగవంతుడు కాలం మీకు తప్పనిసరిగా సహాయం చేయగలిగినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నట్టుగా భావన చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు పదవీ ప్రాప్తి కోసం కొంతకాలం వేచి చూడాలి. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఏకాగ్రత కోల్పోవటం వల్ల మంచి ఉత్తీర్ణతను సాధించలేకపోతుంటారు. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో సామాజిక పరిస్థితులు బాగున్నాయి. సమాజంలో ఉన్నత స్థాయి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయాన్ని ఒక ముఖ్యమైనటువంటి సందర్భంలో అవకాశంగా ఉపయోగించుకుంటే మీ జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతిని మీరు చేరుకోగలుగుతారు. ఇదే సందర్భంలో ధనం లేకపోవటం, కొన్ని కృత్రిమమైనటువంటి సమస్యలు మీ చుట్టూ ఉండటం, నిర్ణయాన్ని వేగవంతంగా తీసుకోలేకపోవటం, ఈ రకమైనటువంటి పరిస్థితుల వల్లే మీరు ఇబ్బంది పడతారు. మానసికంగా అశాంతికి గురవుతారు. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. కొన్ని సందర్భాలు ఇవి మీకు ఇబ్బంది కలిగించేటువంటివి అయినప్పటికీ కూడా భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు నియంత్రించుకుంటే సింహరాశి జాతకులు అద్భుతమైన ఫలితాన్ని తప్పకుండా పొందుతారు.